నేను ముందు రావాలి, నేను ముందు రావాలి అనేటువంటి ఒకటి. రెండు, ఏం చేశాడు? అన్న కాలు పట్టుకొని గుంజాడు లేదా? గొంజ గొంజటం ఎవరు నేర్పారు కడుపులో? నీకు ఎవరు నేర్పారమ్మా? నువ్వు గుంజావా? ఎవరన్నా ట్విన్స్ ఎక్కడన్నా ఉంటే, ఎవరన్నా కడుపులో ఉన్నప్పుడు, ఇంత పిల్లలు కదండి కడుపులో, ఇంత పిల్లలప్పుడు నేను ముందెళ్ళాలి, నేను ముందెళ్ళాలి, నేను ముందెళ్ళాలి, గుంజుడే గుంజుడు గుంజుడు ఎవరు నేర్పారు కడుపులో ఉంటే? ఇప్పుడంటే పెద్దోళ్ళమయ్యాం మనం. ఒకడిని ఆరపటం తెలుసు మనకి, ఒకడిని ఇంకొక మాట అనటం తెలుసు. ఇప్పుడు పెద్దోళ్ళయ్యాం కదా. కడుపులో ఉన్నప్పుడే ఉంది అయ్యగారికి లక్షణం, చీకటి బతుకు. కాలు పట్టుకొని గుంజుతున్నాడు గుంజుతున్నాడు, నేను వెళ్తా నేను వెళ్తా నేను ఫస్ట్. మనం తమిళనాడు వెళ్ళా నేను. తమిళనాడు వెళితే అక్కడ పాస్టర్ గారు నాకేం చెప్పా అంటే, వాళ్ళ చర్చిలో అంట ఒక ఆయన అంట పీతల వ్యాపారం చేస్తా అంట. ఏం వ్యాపారం? పీతలు. తెలుసా మీకు పీతలు అంటే? ఓకే. పీతల వ్యాపారం బుట్టలో పెట్టుకుని, బుట్టలో ఉన్నటువంటి ఆ బుట్టల్ని పడవలో వేసుకుని పీతల వ్యాపారం చేస్తుంటాడు. సముద్రంలో వెళ్తూ ఉంటుంది ఆ పడవ. బుట్టలో పీతలు పెట్టాడు. ఆ పీతలు ఆయన కూడా ఎక్కాడు. ఆ పడవ వెళ్తా ఉంది, కొంతమంది ఎక్కారు దాంట్లో. ఈ బుట్టలో నుంచి అంట పీతలు పైకి వస్తున్నాయి అంట, ఒక్కొక్కటి ఇట్లా పైకి వస్తున్నాయి అంట. అప్పుడు చెప్పాడు ఈ బుట్ట ఈ పీతలు ఆయనకి పక్కన, సార్ ఏమండి ఓనర్ గారు, మీ పీతలు బుట్టలోంచి పైకి వస్తున్నాయండి, అదిగో వస్తున్నాయండి అంటే, ఈ పీతలు ఆయన అన్నా అంట, ఏం పర్వాలేదు అవి ఆంధ్రప్రదేశ్ పీతలు అన్నా అంట. ఏంటి సార్ ఆంధ్రప్రదేశ్ పీతలు తమిళనాడు పీతలు ఉంటాయండి? ఆ ఉంటాయండి. ఆ ఏంటండి ఆంధ్రప్రదేశ్ పీతలు అంటే ఏంటి? ఆంధ్రప్రదేశ్ పీతల్లో స్పెషాలిటీ ఏంటంటే, ఒక పీత పైకి వస్తుంటే కింద ఇంకో పీత ఉండి కాలు పట్టుకుని గుంజుతూ ఉంటుంది. ఇది పైకి ఎక్కదో ఎక్కేవాడిని ఎక్కనివ్వదు, ఇది ఎదగదు ఎదిగేవాడిని ఎదగనివ్వదు, ఇది తినదు తినేవాడిని తిననివ్వదు. యేసు క్రీస్తు నమ్ముకున్న వాళ్ళు పక్కన వాళ్ళు బాగుపడుతుంటే మనం సంతోషం ఆనందంగా ఉండాలి. Praise lord, hallelujah. చాలా మంది ఈ రోజుల్లో సంఘ విశ్వాసుల్లో కూడా తేడా పడింది. దేవుని సేవకుడు డెవలప్ అవుతుంటే కొంతమంది ఓర్చుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కలరింగ్, షోయింగ్, ఎవడో ఉంటాడు యూట్యూబ్లో వస్తాడు, కలరింగ్ షోయింగ్ ఆయన కనపడుతుంటారు. కన్న తండ్రి పోయాడు, నీ చుట్టూరు పాతికేళ్ళ నుంచి తిరిగి ప్రార్థన చేసి కన్నీరు గార్చిన ఆత్మీయ తండ్రి పోయాడా? ఏమండే కలరింగ్ షోయింగ్, ఏదో స్టైల్ స్టైలింగ్ స్టైల్ స్టైల్గా ఉన్న వాళ్ళు వెనకాల పడితే నీకు సున్నా సున్నా. తెర మీద ఆరాధనలకు వెళ్తే నీకు సున్నా.
మొన్న ఒక పాస్టర్ గారు అంటున్నాడు, బాబురావు గారు తెర మీద ఆరాధన కరెక్టనా కరెక్ట్ కాదా అన్నాడు. తెర మీద కనపడుతున్నాడు కదా ఆయన, మరి ఎక్కడో ఉంటాడు, ఈ ఖమ్మంలో కనపడతాడు, ఎక్కడో ఉంటాడు, మా గుంటూరులో కనపడతాడు, తెర మీద వస్తాడు. సేవకుడు ఉన్నాడు అక్కడ, తెర మీద వస్తున్నాడు. కాబట్టి నువ్వు కూడా ఏం చేస్తావంటే, మరి ఆయన కానుకలు పంపిస్తున్నారుగా మీరు, ఆయన కానుకలు పంపించేటప్పుడు వాట్సాప్లో ఐదు వందల రూపాయల నోటుని ఫోటో తీసి వాట్సాప్లో పంపించమని చెప్పా. మరి తెర మీద వస్తున్నాడు కదా, తెర మీద అక్కడెక్కడ ఉంటాడు, హలో హాయ్ అమితాబ్ బచ్చన్ లెవెల్లో, Amitabh Bachchan hello hello in the name of Jesus Tom dope అంటాడు. అయిపోయింది, తెరబోయింది తెరబోయింది తెరబోయిన తర్వాత కానుకలు పంపిస్తున్నారుగా చాలామంది. సంఘ కాపరి తెలియకుండా పంపించే దొంగలు కొంతమంది ఉంటారు బ్యాచ్లు. ఆయన తెర మీద వస్తున్నాడు కాబట్టి ఆయన చెప్పాను నేను, అబ్బాయి నువ్వు కూడా వాట్సాప్లో ఐదు రూపాయల నోటుని ఇట్లా ఫోటో తీసి వాట్సాప్లో పంపించు. ఆయన తెర మీద, నువ్వు వాట్సాప్ ఎలా ఉంది? తెర మీద వాట్సాప్ ఈక్వల్ ఈక్వల్ ఈక్వల్.